శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం. బ్రహ్మ విష్ణు దేవతలచే అర్చించినటువంటి లింగం, నిర్మలంగా భాషిల్లి శోభించేటటువంటి లింగం, జన్మజ దుఃఖ వినాశకలింగం. జన్మ జన్మంలో చేసినటువంటి పాపాలకు దుఃఖము కలుగుతుంది, అలాంటి దుఃఖములన్నీ నశింపజేసేటువంటి లింగం, అలాంటి లింగానికి నేను నమస్కరిస్తున్నాను. దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం. దేవముని చే అర్చించబడినటువంటి లింగం, కామము అంటే కోరికలన్నీ కూడా నశింపజేసి కరుణాకరమైన లింగం, రావణ అహంకారాన్ని నశింపజేసేటువంటి లింగం, అలాంటి లింగానికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధములచే అర్చించబడినటువంటి లింగం, బుద్ధి దినదిన అభివృద్ధికి కారణమైన లింగం, సిద్ధులు దేవతలు అసురచే అర్చించబడినటువంటి లింగం, అలాంటి లింగానికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. దక్షసుయజ్ఞ వినాశకలింగం కనక మహామణి భూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బంగారము వజ్ర వైడూర్యాలతో పాటు సర్పా సర్పాభరణమే సర్పమే ఆభరణమని భావించి మెడలో వేసుకున్నటువంటి లింగం, దక్ష యజ్ఞుని దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసినటువంటి లింగం, అలాంటి లింగానికి నేను ప్రణామం చేసుకుంటున్నాను అని అర్థం. కుంకుమ చందన లేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ గంధము చే అర్చించబడినటువంటి లింగం, పంకజహార సుశోభితలింగం, పంకజ అంటే కమలహారాన్ని మెడలో వేసుకున్నటువంటి లింగం, సంచిత పాప వినాశకలింగం, మనం సంపాదించుకున్నటువంటి పాపాలన్నీ నాశనము చేసేటువంటి లింగం, అలాంటి లింగానికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. దేవగణార్చిత సేవితలింగం భావైభక్తిభిరేవచ లింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవ దేవతలు గణాలచే అర్చించబడిన సేవించబడినటువంటి లింగం, భక్తి భావై భక్తిభిరేవచ లింగం, భక్తి భావాలతో అర్చించబడినటువంటి లింగం, దినకర అంటే సూర్యుడు, కోటి సూర్యుని ప్రకాశం వలె ప్రకాశించేవాడు శివుడు. అలాంటి లింగానికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం, అష్టదళములు అంటే ఎనిమిది దళములో ఆసనముగా వేసుకున్నటువంటి లింగం. అష్టదళ పరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం, సర్వము ఉద్భవించడానికి కారణమైనటువంటి లింగం, అష్టదరిద్రాలు నాశనము చేసేటువంటి లింగం. అలాంటి లింగానికి నేను నమస్కారం చేసుకుంటున్నాను అని అర్థం. సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా సదాశివలింగం. సురగురు అంటే సురుల యొక్క గురువైనటువంటి బృహస్పతి, ఆ బృహస్పతి చేతనే అర్చించబడినటువంటి లింగం. సురవన సురవన పుష్ప సదార్చిత లింగం, సురులు అంటే దేవతల వనములో పూసేటువంటి పుష్పములచే అర్చించబడినటువంటి లింగం. పరమపదం పరమా పవిత్రమైనటువంటి లింగం, పరమాత్మక లింగం. ఆ పరమాత్మ లింగానికి నేను నమస్కరిస్తున్నాను. ఉత్తమోత్తమ పరమోత్తమ అయినటువంటి పరమాత్మ లింగానికి నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠే శివసన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. ఎవరైతే లింగాష్టకం చదువుతారో వారికి పుణ్యం వచ్చి శివ సాన్నిధ్యంలో మరణించి శివలోకం శివ సాన్నిధ్యం చేరుతారని ఈ మంత్రం అర్థం, శ్లోకం అర్థం.